ఒకవేళ నువ్వు దేవుని పట్ల విశ్వాసం లేకున్నా, దేవుని లేఖనముల పట్ల నమ్మకం లేకున్నా, నీ మనస్సాక్షి తప్పిదము చేసినప్పుడు నీ జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తుల గుండా నీ జీవిత యాత్రను నువ్వు కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి నువ్వు జీవించాలి. దేవుని సేవకుడిగా నేను చెప్తున్న ప్రియమైన బిడ్డారా, ఈరోజు నేను దేవుని గ్రంథాన్ని పట్టుకొని దేవుని సేవ చేస్తున్నానంటే కేవలం దేవుడి కృపే, దేవుడి కృపే, దేవుడి కృపే, దేవుడి కృపే. అయితే నా హృదయంలో దేవుడి భయం ఉంది కాబట్టి నా మనస్సాక్షి ఎప్పుడు కూడా నన్నే గద్దిస్తుంటుంది, నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకో అని నాకే హెచ్చరిక చేస్తుంటుందండి. నువ్వు దేవుడు చెప్పింది చెయ్యి అని నాతో హెచ్చరిక చేస్తూ ఉంటుంది. ప్రియమైన బిడ్డారా, ఒకవేళ నాకు దేవుడి భయమే లేకపోతే, దేవుడి వాక్యానుసారమే జీవితమే నాకు లేకపోతే నాకు మంచి మనస్సాక్షి ఈ లోకంలో దొరకదు. నా జీవితంలో నా మునుపటి దినములు దేవుని ఎరగని దినములు చూసినట్లయితే నాకే బాధ అనిపిస్తుంది, ఎందుకు నా జీవితం ఇట్లయిపోయింది అనిపిస్తుందండి. కానీ దేవుని నమ్ముకున్న తర్వాత నా మనస్సాక్షి నాకు ధైర్యం ఇస్తుంది, నా మనస్సాక్షి నన్ను చక్కగా నిలబెడుతుంది.